మిథునకి లండన్ యూనివర్సిటీలో సీటు వచ్చింది అని చెప్పగానే ఖచ్చితంగా ఆ ఇంటిని వదిలేసి లండన్ వెళ్ళి చదువుకుంటుంది అని ఆశపడిన హరివర్ధన్కి నిరాశే మిగిలింది. తల్లిదండ్రులు చాలా బాధతో అక్కడి నుంచి వెళ్తారు. ఇదేంటమ్మా చిన్నప్పటి నుంచి ఇది నీ కల కదా అంటే, నా కలే కావచ్చు నాన్న, కానీ దేవుడు నా విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాడు, నేను చచ్చేంత వరకు ఈ ఇంట్లోనే ఉండాలి, ఇదే నా ఇల్లు, ఇదే నా దేవుడి నిర్ణయం అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. మిథున అలా మాట్లాడడంతో అందరూ షాక్ అవుతారు. షాక్ అవడమే కాదు, దేవా అయితే వచ్చి నచ్చ చెప్తాడు, ఎందుకు మిథున ఇలా చేస్తున్నావు, బంగారు లాంటి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సీట్ రావడం అంటే మాటలు అన్నట్టు చెప్తాడు. కానీ మిథున ఏం మాట్లాడదనమాట. అయితే అదే ఆలోచనలో అక్కడ నుంచి వెళ్ళిపోతూ నీళ్ళల్లో కాళ్ళు వేసి కాలు జారి నీళ్ళ మీద కాలు జారి ఇక దేవ మీద పోయి పడిపోతుందనమాట. పడిపోతున్న మిథునాని దేవ పట్టుకుంటాడు. ఒక రౌండ్ చుట్టి మరీ మిథున దేవ ఇద్దరు ఒకరికొకరు మంచి ఫోజ్ ఇచ్చి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారనమాట. ఒక్కసారిగా మిథున ఎంత ప్రేమగా చూస్తూ ఉంటుందో దేవాని. దేవా మీద తనకి ఎంత ప్రేమ ఉందో మిథున కళ్ళలోనే తెలిసిపోతూ ఉంటుందన్నమాట. దేవాకు కూడా మిథున అంటే ఇష్టం. ఎక్కడ మచ్చలేని అమ్మాయి, చెడ్డ గుణాలు ఎతికి చూద్దామన్నా కూడా కనిపించవన్నమాట. అటువంటి అమ్మాయిని ఎవరు వదులుకోరు. కానీ తను ఎంచుకున్న ప్రొఫెషన్ అంటే రౌడీయిజం నుంచి తనకెక్కడైనా ప్రాబ్లం అవుతుందో ఏమో మిథునకి, నా వల్ల ఒక అమ్మాయి అనవసరంగా తన లైఫ్ స్పాయిల్ అవుతుందేమో అనుకుంటూ మిథునని దూరం పెడుతున్నాడు. అలా కాకుండా మిథున కోరుకున్న విధంగా రౌడీయిజాన్ని పక్కన పెట్టి మిథునతో చక్కగా కలిసిపోతే, అంటే మామూలుగా జాబ్ చేసుకుంటూ ఒక భార్యాభర్తలాగా చక్కగా అన్యోన్యంగా ఉంటే ఎంత చూడముచ్చటగా ఉంటుందో. అంటే మిథున దేవ కోసం తన డ్రీమ్స్ కానీ ప్రతిదీ వదులుకుంది ఇప్పుడు ఫ్యామిలీతో సహా. అలాంటివన్నీ దేవ ప్రేమతో అన్ని తిరిగి వచ్చినట్టే కదా.